హాయ్ అండి, నేను మీ విజయలక్ష్మి అండి. నేను మన ఛానల్ని ఎంతో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఇప్పుడు మీకు అర్జెంటుగా నేను ఒక వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు ఈ విధంగా చూసారు కదండి, 298 రూపీస్కి డీమార్ట్లో 5 కిలోల రైసు, మళ్ళీ చూడండి ఇది కదా, 5 కిలోల రైసు, మళ్ళీ నూనె, ఫార్చ్యూన్ 5 లీటర్స్ ఆయిల్ అని చెప్పేసి కాంబో ఆఫర్ అని, షుగర్ 5 కిలోలు, 5 కిలోల రైసు, ఫార్చ్యూన్ ఆయిల్, మళ్ళీ షుగర్ 5 కిలోలు, ఇవన్నీ కూడా ఎంతకట 298 రూపీస్కి. ఎక్కడట చూడండి, డీమార్ట్ కాంబో ఆఫర్ అని పెడుతున్నారండి. డైలీ అడ్వర్టైజ్మెంట్స్ వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ మనం దాదాపుగా వాడేవే. చూసారా? ఈ విధంగా మనం ఏం చేస్తామంటే, ఇక లేడీస్ సాధారణంగా నేను ఆఫీసర్ అయినా ఎవరైనా లేడీస్ తక్కువకు వస్తున్నాయన్నా, లేకుంటే ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ అనో, రెండు ఫ్రీనో అని అన్నా కానీ మనము ఆ విధంగా మనం అనుకుంటూనే ఉంటాం. అంటే తీసుకుంటే బాగుండు, తీసుకుంటే బాగుండు అనుకుంటాం కదా. ఆ విధంగా మనము ఫోన్ చేసినాం అనుకోండి, సపోజ్ ఫోన్ చేస్తే ఏమవుతుంది, ఫోన్ చేస్తే ఒకతను రెస్పాండ్ అవుతాడు. రెస్పాండ్ అయిపోయి వాడి పేరు రాజు అంటే ఎవరైనా కావచ్చు. రెస్పాండ్ అయ్యి ఏం చేస్తారంటే, మీకు వాళ్ళకి ఇంగ్లీషు అంటే హిందీ ఎక్కువ వచ్చు, ఇంగ్లీష్ అంతంత మాత్రం వచ్చు, తెలుగు అసలు రాదు. కాకుంటే మనల్ని కన్విన్స్ చేసి మనకి హెల్ప్ చేసేటట్టుగా చేసి, మీది ఆర్డర్ బుక్ కాలేదండి, మీది ఆర్డర్ బుక్ కాకుండానే మీరు ఈ విధంగా అంటే కాలేదు కనుక ఇట్లా మరి మీకు బుక్ కావాలి కదా మాకు, అయ్యో ఇంత 298 రూపీస్ అంటే 300కి ఎన్ని వచ్చేస్తున్నాయి అంటే బాస్మతి రైస్ అవి ఇంకా అట. ఆ బాస్మతి రైస్ కనీసం 150 పర్ కేజీ అన్నా మినిమం ఉంటుంది. అటువంటప్పుడు ఏం చేస్తారు, సరే ఎట్లా ఎట్లా మనం ఎట్లా మరి ఏం చేయాలండి, మరి ఎట్లా మాకు కావాలి కదా అని మనం అనుకుంటాం. అనుకుంటే సరేనండి బుక్ చేయండి పర్వాలేదు, నేను మీకు హెల్ప్ చేస్తా అని అంటాడు. హెల్ప్ చేస్తుంటే మనం ఏం చేస్తుంటాం, సరేలే నిజమే కదా అని అనుకుంటాం. అనుకొని ఆ హెల్ప్ చేస్తున్నాడు అన్న ఉద్దేశంతో మనము మన అన్ని డీటెయిల్స్ చెప్తుంటాం, మన పేరు, మన ఫోన్ నెంబరు ఇవన్నీ. ఎందుకంటే మరి నాకు ఎట్లనండి బుక్ చేయడం రాదు కదా అని అంటాం అనుకోండి, మీకెందుకు నో ప్రాబ్లం, నేను మీకు హెల్ప్ చేస్తా అంటాడు. అని కనీసం ఫోన్పే చేయండి అంటాడు. ఫోన్పే రాదు, గూగుల్ పే అది కూడా రాదు అనుకోండి. ఏం చేస్తాడు, నేను ఒక లింక్ పంపిస్తా అంటాడు. నేను ఒక లింక్ పంపిస్తా అంటే ఆ లింకు అరే సరే మనమేమనుకుంటాం, నిజమే కదా, డీమార్ట్ అంటే పెద్ద ఫేమస్ కంపెనీ కదా, డీమార్ట్ అనగానే సరేనండి పర్వాలేదు లింక్ పంపించండి అని అంటాం జనరల్గా.
మామూలుగా తక్కువకు వస్తున్నాయంటే లేడీస్ సరేలే కనీసం ఓ 1500 రూపాయలైనా అయినా అనుకోండి, కనీసం 1000 అయితే అవుతాయి కదా. 300కు వస్తున్నాయి అని అంటే 2 రూపాయలు తక్కువ ఎవరైనా ఆశపడ్డా మామూలే. ఏం చేస్తారు, లింక్ పంపిస్తారు. లింక్ పంపించేసారు, లింక్ మీద క్లిక్ చేయండి అంటారు. లింక్ మీద క్లిక్ చేస్తే ఏమవుతుంది, లింక్ ఓపెన్ అవుతుంది. మన పేరు వివరాలన్నీ అని అంటారు. ఓటీపీ వచ్చిందని చెప్పమంటారు రొటీన్గా. ఓటీపీ వచ్చింది అని చెప్పమంటే అప్పుడైనా మనము అనుమానం చేసింది. అసలు డీమార్ట్ వాళ్ళకి మనం ఇంకొకటి ఏం ఆలోచించాలి, డీమార్ట్ వాళ్ళకి ఈ విధంగా ప్యాకేజీలు పెట్టరు, వాళ్ళు డోర్ డెలివరీ చేయరు, వాళ్ళు డోర్ డెలివరీ చేయరు, వాళ్ళు ఎటువంటి ప్యాకేజ్ చేయరు, వాళ్ళ పేరు మీద మోసం చేస్తున్నారు అన్న విషయం మనకు అప్పటికైనా స్ట్రైక్ అవ్వాలి. స్ట్రైక్ అయితే మనం ఏంటంటే ఓటీపీలు చెప్తాము, లేకుంటే మీ బ్యాంక్ నెంబర్ చెప్పండి, ఇవన్నీ మామూలుగా రొటీన్ మోసాలు సైబర్ క్రైమ్స్ అవుతున్నాయి కదా. ఆ విధంగా మనం అనుకుంటాం. అంటే సరే అని చెప్పేసి అప్పటికైనా మనం రియలైజ్ అయిపోయి అరే ఏంటి అని చెప్పేసి మనం కనీసం మన వివరాలు చెప్పకపోతేనే మంచిది. అసలు అటువంటివి ఇంత తక్కువకి ఎట్లా వస్తాయి, డీమార్ట్ వాళ్ళు అట్లా చేయరు కదా. 5 కిలోల చక్కెర, బాస్మతి రైస్, 5 కిలోల నూనె, 5 కిలోల నూనె అంటే కనీసం 650 రూపాయల నూనె ఉండదు అది. అటువంటప్పుడు 1000 1500కు వచ్చేది ఇంత తక్కువకి ఎట్లా వస్తుంది అన్న మన ఆలోచన మనం ముందే చేసుకోవాలి. అందుకని ఈ విధంగా జరుగుతుంది. జరిగిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు మనము ఓటీపీ చెప్పండి అది ఇది అంటారు. ఇంకొకటి మీరు బుక్ కూడా చేసుకోవచ్చండి. బుక్ కూడా చేసుకుంటే మామూలుగా అమెజాన్ వాళ్ళు కానీ మన జియో వాళ్ళు కానీ బుక్ చేసుకున్న తర్వాత మనం ఇంటికి వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తామని అంటాం కదా, డెలివరీ అయిన తర్వాత డబ్బులు ఇస్తామని చెప్తుంటాం కదా. ఆ ఆప్షన్ అస్సలు ఉండదు. ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, అవి ఉంటాయి తప్ప ఆ ఆప్షన్ ఉంటే కనబడదు. కానీ దాన్ని మనము డోర్ తర్వాత తీసుకుంటాము అన్న విషయ ఉద్దేశంగా మనం అయినా ఉంటుంది, ఆప్షన్ ఉంటుంది, కానీ అది క్లిక్ కాదు, అస్సలు కాదు. ఎన్నిసార్లు కొట్టినా కాదు. అరే ఎన్నిసార్లు కొట్టినా కాదు, కావట్లేదు కదా. మరి మనకు ఆఫర్ ఇంకేమంటారు వాళ్ళు అర్జెంటుగా, మాకు ఇదే రోజు లాస్ట్ అండి, ఇదే రోజు లాస్ట్ అండి అంటుంటారు. ఇదే రోజు లాస్ట్ అంటే మనం ఏమంటాం, హడావుడి ఎట్టి పరిస్థితిలో పడతాం మనం. ఇదే డే రోజు లాస్ట్ అంటే ఎట్టి పరిస్థితిలో పడి ఏం చేస్తామంటే అరే ఎట్లా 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 అని అనుకుంటాం మనం. అనుకొని వీళ్ళని మనం ఆశ్రయిస్తాం. ఆశ్రయించేసి సరే మనకు బాగా హెల్ప్ చేస్తున్నారు మనం అన్నీ చెప్పడం మొదలు పెడతాం. ఈ విధంగా అన్నీ చెప్పడం మొదలు పెట్టితే మన డబ్బులు లాస్ అవుతాయి. లాస్ అయ్యి వాళ్ళు ఒక డెస్క్టాప్ అనేది కూడా ఓపెన్ చేసుకోండి అంటారు. డెస్క్టాప్ వాడే వాడు పంపించిన లింకులో డెస్క్టాప్ వస్తుంది. వచ్చేసేవరకు ఏమవుతుందంటే అది ఓపెన్ చేసుకున్నట్టు ఓపెన్ చేయండి అండి, ఇంకేమున్నదండి. తర్వాత వాళ్ళు ఆపరేట్ చేసి మన డబ్బులన్నీ మాయం చేస్తారు. ఇట్లా ఈ విధంగా ఉన్నది కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. డీమార్ట్ వాళ్ళు ఈ విధంగా చేయనే చేయరు. 300 రూపాయలకి ఇంత ఖరీదైన అసలు వాళ్ళు ఇవ్వనివ్వరు. అది కూడా మనం చూసుకోవాలి. మనం ఒక మామూలుగా కక్కుర్తి పడి మనం ఏమైనా చేసుకున్నాం అనుకోండి, ఇట్లా అన్నీ చెప్పినాం అనుకోండి, గోవిందో గోవింద ఇట్లాంటివి వస్తున్నాయి. వస్తున్నప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి. ఇంకా ముఖ్యంగా నేను ఇప్పుడు దేనికోసం వెతుకుతున్నానంటే వాడు ఫోన్ నెంబర్ కూడా నేను ఇక్కడ ఫీడ్ చేసినానండి.
ఎందుకంటే మీకు అది కూడా తెలవాలి కదా, అందుకని. రాజ్ అని. ఈ విధంగా సైబర్ క్రైమ్స్ ఎన్నో ఎన్నో విధాలుగా ట్రై చేసేసి మనల్ని ట్రాప్ చేస్తున్నారు. ముఖ్యంగా లేడీస్ అంటే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చేస్తారు కదా అని చెప్పేసి.